శ్రీ గురుభ్యో నమః. శృంగేరి జగద్గురుపీఠం జగద్గురువులు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారి కరకమల సంజాతులు ఉత్తరాధీశ్వరులు శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ స్వామివారు ధర్మ విజయ యాత్ర చేస్తూ ఉన్నారు ప్రస్తుతం. ఆ యాత్రలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి విచ్చేశారు. ఇక్కడ ఒక వారం రోజుల పాటు వారి పర్యటన ఉంటుంది. ఈరోజు అంటే ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు తారీఖున హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సువర్ణ భారతి గోశాలని వారు సందర్శించడం జరిగింది. ఆ సందర్భంలో రాబోతున్నటువంటి శివశక్తి దశవర్ష విజయ శంఖారావం సభ గురించి స్వామివారికి విన్నవించి ఆ సభ గురించినటువంటి బ్రోచర్ని వారికి ఇవ్వడం జరిగింది. వారు ఆ బ్రోచర్ మొత్తం చూశారు, అభినందించారు. అలాగే సభ విజయవంతంగా జరగాలి అని చెప్పి ఆశీస్సులు అందించారు. తదనంతరం వారి ప్రవచనంలో భాగంగా శివశక్తి Hindu Janashakti సంస్థల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించి మా పేర్లని కూడా ఆ నిండు సభలో వారి నోటి ద్వారా ఉచ్చారణ చేసి మాకు ఆశీస్సులు అందించారు. అదొక దివ్య అనుభూతి.
విశేషంగా Hindu Janashakthi అలాగే శివశక్తి సంస్థలు, ఆ సంస్థల ద్వారా ఒక్కొక్క గ్రామ గ్రామాల్లోనూ ఎక్కడైతే చాలా ఎన్నో గ్రామాల్లో ఎన్నో నష్టాలు జరిగినాయి, విశేషంగా ఈ రాష్ట్రంలోనే ఎన్నో చోట్ల ఎంతో నష్టం అనేది చాలా గ్రామాల్లో ఏర్పడింది. ఇందాక చెప్పినట్టుగా జనాలందరికీ కూడా సరైనటువంటి మార్గం చూపించే వాళ్ళు లేక, సరైనటువంటి దార్ఢ్యం అనేది లేక, ఈ ధర్మం గురించి ధర్మ జ్ఞానం గురించి దార్ఢ్యం అనేది లేక చాలామంది తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా చైతన్యపరుస్తూ మళ్ళీ వాళ్ళందరినీ కూడా ఈ మార్గంలోకి తీసుకొచ్చేటటువంటి పని విశేషంగా జరుగుతున్నది ఈ సంస్థల ద్వారా. ఈ సందర్భంలో వాళ్ళకు కూడా మా యొక్క లలిత్ కుమార్ గారు అలాగే కరుణాకర్ గారు వాళ్ళకు కూడా ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తున్నాం. అలాగే ఆయన కళ్యాణ్ గారు ఆయనకి అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇదే విధంగా ఈ కార్యక్రమాలు ప్రతి ఊళ్ళోనూ ప్రతి ఇంట్లోనూ విశేషంగా ధర్మ శిక్షణ అనేది అందరికీ కూడా లభించాలి. ధర్మం గురించి కావలసినటువంటి జ్ఞానం, శిక్షణ ఇవన్నీ కూడా అన్ని చోట్ల అందరికీ కూడా లభించాలి. అందరూ ప్రతి ఇంట్లోనూ పిల్లలకు కూడా విశేషంగా దీని గురించి విశేషమైనటువంటి జ్ఞానం లభించాలి. చిన్న వయసు నుంచే వాళ్ళకి ఈ విషయాలన్నిటినీ కూడా చెప్పాలి. ఈ విషయాన్ని అందరూ కూడా తప్పకుండా చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ అందరికీ మరొక మారు నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం.
మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి శ్రీ బంగారయ్య శర్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ విధుశేఖర భారతీ తీర్థ స్వామి వారికి అనేక అనేక సాష్టాంగ ప్రణామాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.